ఇది బెండింగ్ మెషిన్ అండి. ఇక్కడ వచ్చేసి మనకి ఎస్ఎస్ మెటీరియల్ 0.8 నుంచి 1, 1.2.
ఇది only for SS material.
SS material.
అది ఐరన్.
అది వచ్చేసి ఎంఎస్ మెటీరియల్.
అది కూడా ఎస్ఎస్ మెటీరియల్.
2 mm నుంచి 5 mm వరకు మనకి థిక్నెస్ అక్కడ బెండ్.
అక్కడ బెండ్ అవుతుంది. ఇక్కడండి?
ఇక్కడ మనకి 0.8 నుంచి 0.8, 1, 1.2. అంటే ఇక్కడ కూడా చేసుకోవచ్చు అండి. కాకపోతే ఏంటంటే రెండు మెటీరియల్ ఒకే దగ్గర చేస్తే మేబీ ఇదేమన్నా స్టక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయని అక్కడ ఒక మెటీరియల్, ఇక్కడ ఒక మెటీరియల్.
3 mm,
2, 3, 4, 5 అక్కడ.
1 mm, 1.2.
Okay okay
normal SS material అయితే మనకి నార్మల్ ఎయిర్ నైట్రోజన్తో కట్ అవుతుంది. లేదు, ఎంఎస్ మెటీరియల్ 2 mm నుంచి థిక్నెస్ స్టార్ట్ అయ్యేది మనకి ఆక్సిజన్ సిలిండర్స్ తోటి కట్ అవుతుంది. ఆక్సిజన్ కటింగ్ అవుతుంది.
రైట్. సో లేజర్ ఇందులో రాలేదా యాక్చువల్లీ?
లేజర్ వస్తుంది, లేజర్ వస్తుంది. బట్ కూలింగ్ ఎయిర్ వచ్చేసి మనకి లేజర్ హీట్ ప్రోడక్ట్ కదా. సో మెషిన్కి ప్రాబ్లం అవ్వకుండా మనకి ఎస్ఎస్ కటింగ్ అయ్యేటప్పుడు normal nitrogen air, cooling air అనేసి ఉంటుంది. కూలింగ్ ఎయిర్ నార్మల్ నైట్రోజన్ తీసుకుంటుంది ఎస్ఎస్ మెటీరియల్కి. ఎంఎస్ మెటీరియల్కి 2 నుంచి 5 వరకు, 2 mm నుంచి 5 mm వరకు మనం ఎంఎస్ మెటీరియల్ కట్ చేసేటప్పుడు మనం ఆక్సిజన్ సిలిండర్ కూలింగ్ ఎయిర్ కింద మనం యూజ్ చేస్తాం.